హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టప టమాటా పచ్చడి చేద్దాం, చూద్దాం రండి ఎలా చేయాలని చెప్తాను. టమాటా పచ్చడి ఈరోజు స్పెషల్. హాయ్ ఫ్రెండ్స్, మనకు టమాటా పచ్చడి కావాల్సిన ఐటమ్స్ జీలకర్ర, ఉల్లిగడ్డ, ఎండుమిర్చి, కొత్తిమీర.
నేను ఆల్రెడీ కడాయిలో టమాటాలు వేసాను, ఆ వీడియో మిస్ అయిందండి, అందుకని ఈ వీడియో పెడుతున్నా. ఆల్రెడీ టమాటాలు ఇలా వేసుకోవాలి, సరేనండి. ఇలా వేసుకుంటే జల్ది అయిపోతుంది అన్నమాట.
చూసుకోవాలా, ఇట్లా వేగుతాయి. మనకి టమాటాకి పచ్చడి కావాలంటే అయినట్టు చూసుకోవాలా, పల్టీ చేసుకోవాలా. ఇట్లా మర్రేసుకోవాలి ఇట్లా. అని అతను वो डांस कर रहा है। పక్కనయ్యా మనకి ఉడికిందా లేదా అని ఇట్లా చూసుకోవాలి. ఇట్లా చూసుకుంటే కనుక మనకి ఏర్పడిపోతుంది అనమాట. ఉడికిపోయిన దోశలు చూడండి, టమాటా పచ్చడి కోసం ఉడికిపోయిన టమాటాలు. ఉల్లిగడ్డ వేసుకోవాలా ఇలాగా. ఏమి దాని జీలకర్ర జీలకర్ర వేసుకోవాలా. చూడండి, ఈజీగా చేసుకోవచ్చు మనం టమాటా పచ్చడి, అంత కష్టపడే అవసరం లేదు, అయితే ఈజీగా చేసుకోవచ్చు. మిర్చి ఎందుకు మిర్చిని మనము కాల్చుకున్న తర్వాత ఇలా పిసుకోవాలా మిర్చికి. ఇలా ఇలా పిలుచుకుంటే కనుక నుజ్జు నుజ్జు అవుతుంది అనమాట. ఇట్లా ఇట్లా అయినప్పుడు ఇలా నుజ్జు నుజ్జు చేసుకోవాలి మనం.
नमक डाल रहे हैं, एक एक चम्मच नमक और आधा चम्मच और नमक गिरता है इसमें।
अरे अपना भाषा बोल।
मुश्किल नहीं है मेरे दोस्त लोग की समझाता है हिंदी थोड़ा बहुत। ఇలా చేసుకున్న తర్వాత మనం ఇలా వేసుకోవాలి, ఇలా చల్లుకోవాలన్నమాట, లేకపోతే ఒక్క దగ్గర పడిపోతుంది. ఇట్లా చల్లుకున్నాం అనుకో కథం. ఇలా మిక్స్ చేసుకోవాలా. గ్రైండర్తో మనకు అవసరం లేదు, మిక్సర్తో ఏం అవసరం లేదు. టమాటా పచ్చడి చేసుకోవాలంటే ఒక పది నిమిషాలలో అయిపోతుంది, పది ఇరవై నిమిషాల కథ టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. మనకి ఏం కూర లేకుండా కనుక రెండు రెండు మూడు టమాటాలు ఉంటే కనుక పచ్చడి రెడీ మనకి, అంతే సింపుల్ టమాటా పచ్చడి. ఇలా ఒత్తుకుంటే కనుక అయిపోతుంది మనకి రెడీ, అంతే. టమాటా కోసం ఒత్తుకున్నాడు తప్ప ఒత్తు ఇట్లా చేసుకున్నాడు తప్ప ఏం లేదు, రెడీ మనకి. ఉప్పర్ గార్నిష్ కోసం మనం కొత్తిమీర వేసుకున్నాం,
Kodampale.
Ready అయిపోయింది,
वीडियो बना रहा है। ओ ऊक नंबर वन ऊक है।
Ready finish.
Number one ऊक है।
టమాటా పచ్చడి రెడీ. చూడండి చూడండి టమాటా పచ్చడి రెడీ అయిపోయింది మన కోసం. టైం ఎంత పట్టిందంటే పదిహేను నిమిషాలు అంతే, అంతమించి ఒక్క నిమిషం ఎక్కువ పట్టలేదు. టమాటా పచ్చడి రెడీ. నా నా వీడియో నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Please please friends support me.